పంటల బీమాకు సంబంధించిన రైతుల వాటాను ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పి జగన్ ప్రభుత్వం 3 ఏళ్లు ఆ వాటా సొమ్మునే ఇవ్వలేదని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆరోపించారు. దానివల్ల రైతులు ఇబ్బంది పడినట్లు పేర్కొన్నారు. మంగళవారం లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనపై రాజస్థాన్కు చెందిన సభ్యుడు హనుమాన్ బేనీవాల్ అడిగిన ప్రశ్నకు బదులిస్తూ చౌహాన్ జగన్ రైతులకు చేసిన అన్యాయాన్ని ఎండగట్టారు. పంటల బీమా యోజన ఇదివరకు జాతీయ వ్యవసాయ బీమా పథకం పేరుతో నడిచేది. అది రైతుకు ప్రయోజనకరంగా ఉండేది కాదు. ప్రధానమంత్రిగా మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత బీమా కంపెనీ రైతు క్లెయిమ్ను 21 రోజుల్లోపు చెల్లించకపోతే రైతుకు 12% వడ్డీతో చెల్లించాల్సి ఉంటుందన్న షరతు విధించారు. చాలా ప్రభుత్వాలు బీమా కోసం రైతుల వాటా తామే ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాగే ఇబ్బందులు ఎదురయ్యాయి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఇచ్చినా ఇవ్వకపోయినా కేంద్రం తన వాటా జమ చేసేలా మార్పులు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం తన వాటాను చెల్లించడంలో జాప్యం చేస్తే వారిపై 12% వడ్డీ విధించి ఆ మొత్తాన్ని రైతుల ఖాతాల్లో వేసే వ్యవస్థను మోదీ ప్రభుత్వం రూపొందించింది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజాకర్షణ కోసం రైతుల బీమా ప్రీమియం వాటాను తామే చెల్లిస్తామని ప్రకటనలు చేశాయి. అయితే వాటా మొత్తాన్ని నిర్ధారిత సమయంలో చెల్లించలేదు. ఏపీలో జగన్ ప్రభుత్వం 3 ఏళ్లు ఇవ్వనేలేదు. రైతులు నష్టపోయారు. ఇకపై ప్రభుత్వాలన్నీ నిర్దిష్ట గడువులోపు రైతుల వాటా బీమా మొత్తాన్ని చెల్లించాలి. అప్పుడే దాన్ని బీమా పరిగణలోకి తీసుకుంటామని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. ఏపీలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన RWBCIS కింద 2020-21 నుంచి 2024-25 మధ్య కాలంలో 3,138.80 కోట్లు క్లెయిమ్లను రాగా అందులో చెల్లింపులు జరిపేవేమీ లేవన్నారు. ఇంకా 2,592.07 కోట్ల విలువైన క్లెయిమ్లు పెండింగ్లో ఉన్నట్లు చెప్పారు. సబ్సిడీ, రైతుల ప్రీమియంలో రాష్ట్ర ప్రభుత్వం తన వాటా చెల్లించకపోవడమే ఇందుకు కారణమని శివరాజ్ సింగ్ తెలిపారు.